ఏమండి, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
WhatsApp uninstall, Instagram uninstall, Facebook uninstall, calls, messages delete.
Time ఎంత అయింది? ఓ 6 అయిందా? ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందిలే, తీసుకోండి.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
ఏమండి?
చెప్పు.
పెళ్లి కాకముందు మీరు ఎక్కువ గుళ్ళకది వెళ్తూ ఉండేవారు కదండి?
అవునే, వెళ్తూ ఉండేవాడిని.
మరి ఇప్పుడు వెళ్ళట్లేదేంటండి?
నువ్వు దొరికావుగా.
అవునా? అయితే
దేవుళ్ళ మీద నమ్మకం పోయింది నాకు ఇంకా.
ఏమన్నారు మిమ్మల్ని?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ తో సరదాగా అమ్మ సినిమాకో లేకపోతే షికారుకో కాసేపు బయటకు వెళ్ళొస్తామేనంటే, ఇప్పుడు ఏం అక్కర్లేదు, పెళ్ళైన తర్వాత మీ ఆయనతో వెళ్ళు చాలంది అమ్మ. సరే కదా అని చెప్పి పెళ్ళైన తర్వాత మా ఆయనతో ట్రిప్పులు, షికార్లు, షాపింగ్, సినిమాలకి ఇవన్నీ వెళ్ళి తిరిగేద్దాం అనుకున్నాం. తీరా చూస్తే పెళ్ళైన తర్వాత తెలిసింది, డిమార్ట్ సరుకులు కొన్నామే తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదు.
ఏమే?
ఏంటండి?
మగోళ్ళు గొప్ప, ఆడోళ్ళు గొప్ప?
ఎప్పుడూ ఆడవాళ్ళే గొప్పండి.
ఏం కాదు, మగవాళ్ళు గొప్ప. ప్రూఫ్ చూపించమంటావా?
ఏమండి, ఎంత పెద్ద గొప్ప మొగడైనా సరే ఆడదానికి అమ్ముడు పోవాల్సిందే. ఏ, మీరు అమ్ముడు పోలేదా? 1,00,000 రూపాయలు కట్టని తీసుకోలేదు మీరు? ఏమండి, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దాన్ని బట్టి మీకు నా గురించి ఎంతవరకు తెలుసో చూద్దాం, ఓకేనా?
ఓకేరా.
సరే, ఫస్ట్ క్వశ్చన్, నేను టైర్డ్గా ఉన్నానంటే ఏంటర్థం?
వంట చేసే ఓపిక లేదు, బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టమని.
ఈరోజు ఆఫీస్కి వెళ్తారా అంటే ఏంటర్థం?
ఈ రోజు ఆఫీస్కి వెళ్ళకు, నన్ను ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళమని అర్థం.
నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, నా మూడ్ అసలు ఏం బాగోలేదు, కాసేపు నన్ను వదిలేయండి అన్నాను అనుకోండి, దానికి ఏంటి అర్థం?
అంటే నీతో కాసేపు టైం స్పెండ్ చేయమని అర్థం.
నాకు ఆకలిగా లేదు అన్నాను అనుకోండి, దానికి ఏంటి అర్థం?
ఇప్పుడు నాకు మీల్స్ తినాలని లేదు, ఏదైనా స్నాక్స్ తెమ్మని అర్థం.
సరే, ఇంకా మీ ఇష్టం అని చెప్పాను అనుకోండి, దానికి ఏంటి అర్థం?
నీకైతే ఇష్టం లేదు, అయినా సరే నాకు ఇష్టం వచ్చినట్టు చేశాను అనుకో, నా వీపు పగులుద్దని అర్థం.
వావ్, అన్ని ఆన్సర్స్ చాలా బాగా చెప్పారండి. కానీ ఇన్ని తెలిసిన మీకు వీటిల్లో ఏ ఒక్కటైనా చేస్తారా మీరు అసలు?
<laughs>
ఏమండి చూడండి, మీకు ఒక జోక్ చెప్తాను. వైఫ్ చాలా సైలెంట్ గా కాముగా ఉంటుందంట. నేను ఇంకా జోక్ చెప్పలేదండి.
వైఫ్ కామ్గా సైలెంట్గా ఉంటుందంటే అది జోక్ కాదా? ఎప్పుడైనా సైలెంట్గా ఉంటారట మీరు.
ఇప్పుడు చూడు, సందు దొరికిందంటే మా మీద డైలాగ్ వేసేయడం.
<laughs> ఒసేయ్, ఇన్నేళ్ళైనా వంట చేయడం రాలేదు నీకు, వంట చేయడం నేర్చుకో.
ఏ ఇప్పుడేమైంది?
ఏమైందేంటి, పప్పులో ఉప్పు ఎక్కువ వేస్తావు.
కొంచెం ఆవకాయ కలుపుకుంటే సరిపోతుందిగా.
ఆవకాయలో కారం ఇంకా ఎక్కువ ఉంది.
అయితే కొంచెం పప్పు కలుపుకుంటే సరిపోతుందిగా. ఏదెలా కలుపుతున్నాలో కూడా నేనే చెప్పాలా? మీకు తినడం రాదని చెప్పండి, అంతేకాని నాకు వంట రాదని పేర్లు పెట్టకండి.
వీళ్ళు వండే వంటలకి అసలు ఇంక వండలేనండి, పోతాను, ఎప్పుడో పోతాను, హార్ట్ అటాక్ వచ్చి పోతాను నేను.
ఏమండి, మీరు ప్రపంచం అంతా వెతికిన నాలాంటిది మీకు దొరకదు తెలుసా?
నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా? ప్రపంచం అంతా ఎతికి మళ్ళీ నీలాంటిదని తెచ్చుకుంటానా?
మిమ్మల్ని నా వాల్యూ మీకు ఎప్పటికీ తెలియదు.
ఏమండి, నేను ఎలా ఉన్నాను చెప్పండి.
నువ్వు ఎలా ఉన్నా నాకు అందంగానే కనిపిస్తావు బండి.
అంటే నేను బాలేదు కానీ ఏదో మీరు నన్ను భరిస్తున్నారు అని ఇండైరెక్ట్ గా నాకు చెప్తున్నారు. పండి, మీరు ఎప్పుడు అంతే.
నేనేమన్నాను, నువ్వేం అర్థం చేసుకున్నావే?
మీరన్నదే నేను చెప్పింది.
ఊరికే అనలేదు పెద్దలు, ఆడవాళ్ల మాటలకి అర్థాలు వేరని.
ఏమండి, ఒక 5000 అప్పు ఇవ్వండి, వచ్చే నెల మీ శాలరీ రాగానే ఇచ్చేస్తాను అందులో.
ఏంటి, నా దగ్గర అప్పు తీసుకుని నా జీతం వచ్చాక మళ్ళీ నాకే తిరిగిస్తావా?
ఏమండి, పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, అల్లుడు గారు అల్లుడు గారు అని పిలుస్తారు. మీరు వాళ్ళకన్నా చిన్నవాళ్ళు కదండి.
అదా, అదేం పెద్ద రహస్యం కాదే. మన దేశంలో ఇతరుల కోసం తన జీవితాన్ని త్యాగం చేసే వాళ్ళని గౌరవించడం అనాదిగా వస్తున్న ఆచారం.
అబ్బో, ఏం త్యాగాలు చేసేస్తున్నారో మరి భర్తలు.
సబ్స్క్రైబ్ Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.